Hi friends, good morning, welcome to Varshith nine three seven daily vlogs అండి. ఏంటి ప్రజ ఇవేంటి గిఫ్ట్ ఐటమ్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఈరోజు ఫ్రైడే కదండి, అందరు పూజలు అయిపోయాయా? అందరు గుడికి వెళ్ళే వాళ్ళు వెళ్ళేసి వచ్చారా? నేనైతే ఇలా సింపుల్గా పిల్లలకి చిల్డ్రన్స్ డే కదండి, ఇప్పుడు షాపింగ్ ఏంటి అనుకుంటున్నారా? చిల్డ్రన్స్ డే కాబట్టి పిల్లలకి సింపుల్గా ఏదైనా నా స్తోమతకు తగ్గట్టు పిల్లలకి చిన్నగా ఏదైనా గిఫ్ట్ ఇద్దామనుకున్నాను. అందుకనే చిన్న షాపింగ్ అయితే చేసేసానండి. నాకు ఫ్రీ ఉన్న టైంలో పిల్లల్ని తీసుకొస్తే ఇది కావాలి అది కావాలని పేచి పెడతారు. అందుకని నాకు కొంచెం టైం ఉన్నప్పుడు ఇలా వెళ్ళి అయితే బయటికి వెళ్ళాను. ఇక్కడైతే చాలా బాగుంది. ఇది సూప్ షాప్ అండి. షాప్లో బొమ్మలు ఉన్నాయి. ఇలాంటి బొమ్మలు తీసుకుందాం అనుకున్నా, కానీ వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి బొమ్మలతో ఆడతారో ఆడరో అని తీసుకోలేదు. టెడ్డి బేర్ లాంటివే కాదు, ఇది గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. చాలా రకాలు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంది, సూపర్గా ఉన్నాయి షాప్లో ఐటమ్స్ అన్నీ. ఇక్కడ శివాజీది కానీ ఇలా చాలా వెరైటీస్ కానీ రాధాకృష్ణులు కానీ అన్ని రకాల వాటర్ వాటర్ బాటిల్స్ కానీ lunch boxes, tiffin boxes, hot boxes అన్ని రకాలై ఉన్నాయండి. పిల్లలకు ఉపయోగపడే పెద్దలకు ఉపయోగపడే కూడా ఉన్నాయి. డోర్ మ్యాట్స్తో సహా ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఉంది. చా షాప్ చూస్తే చిన్నగా ఉంది కానీ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. మనకి త్రీ ఫోర్ మినిట్స్లో వీడియోలో చూపించడం కూడా కాదు. సింపుల్గా పిల్లలకి బాగుంటాయి అన్నట్టుగా తీసుకున్నాను. ఇదైతే ఇలా కాయిన్స్ జమ చేసుకోవడానికి సింపుల్గా మన స్తోమతకు తగ్గట్టుగా తీసుకోవాలని అనుకున్నాము. అందులో కాయిన్స్ తీసేసుకో వేసుకొని మళ్ళీ తర్వాత తీసుకోవడానికి కూడా ఉంది. ఇలాంటి సింపుల్ తీసుకుందామని అనుకున్నాను, కానీ పిల్లలు మళ్ళీ నచ్చుతారో నచ్చరో అన్నట్టుగా ఊరుకున్నాను. ఇదేనండి నేను గిఫ్ట్ తీసుకున్న షాప్ ఐటమ్స్ అయితే. ఇక్కడ సింపుల్గా ఉన్నాయి కానీ చాలా రకాల బాగున్నాయి. అందరికీ ఆవులాగా బొమ్మలు కూడా చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చినాయి. రాధాకృష్ణువి కూడా బాగున్నాయి. ఇవి ఇంట్లో ఇంట్లో పెట్టుకుంటే హాల్లో చాలా బాగుంటాయి. సింపుల్గా చాలా రకాల ఐటమ్స్ అయితే చూపించాడండి. నాకైతే కొన్ని చూసిన తర్వాత ఏవో ఒకటి తీసుకుందాం అన్నట్టుగా అయితే తీసుకున్నాను. ఇలాంటి అయితే స్లేట్లు ఇవి ఏబీసీలు నేర్చుకోవడానికి అండి. అలాగే పిల్లలు ఆడుకుంటూ బొమ్మలు చూసుకుంటూ నేర్చుకోవచ్చు. అప్పుడు స్కూల్కి వెళ్ళే వాళ్ళం, ఒక పలక బలపం ఇస్తే నేర్చుకునే వాళ్ళం అండి. ఇప్పుడు ఎన్ని రకాల ఐటమ్స్ వచ్చాయో ఎన్ని రకాలుగా నేర్చుకుంటున్నాం. అలాగే పిల్లలకు బై బైక్ బొమ్మలు కానీ చైర్స్ కానీ చాలా వెరైటీస్ అయితే షాప్లో ఉన్నాయి. చూడడానికి చాలా బాగున్నాయండి. చాలా రకరకాలు ఉన్నాయి. ఇన్ని ఉన్నా కూడా నాకు ఏది తీసుకోవాలో అర్థం కాలేదు. యోగా మ్యాట్స్ అయితే కంపల్సరీ అంటున్నారు. స్కూల్లో సాటర్డే ఒకరోజే యోగా చేయిస్తారు కంపల్సరీ. కాకపోతే ఈ యోగా మ్యాట్స్ అయితే మోసుకెళ్లాల్సి వస్తుంది. ఇక్కడ యోగా మ్యాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే పిల్లలకు సంబంధించిన వెహికల్స్ కూడా అన్నీ ఉన్నాయి. కాకపోతే కొంచెం ఎక్కడైనా సరే కాస్ట్ ఎక్కువేనండి. అన్ని రకాల ఐటమ్స్ అయితే చూస్తున్నాను. ఏది తీసుకోవాలా ఏది తీసుకోవద్దు అన్నట్టుగా సీనరీస్ అయితే చాలా బాగున్నాయండి. రకరకాలు ఉన్నాయి. ఇక్కడ పిల్లలకి బొమ్మలు కావాలంటే వాళ్ళు ఈ బార్బీ బొమ్మలు కూడా చూపిస్తున్నారు. పిల్లలు బార్బీ బొమ్మలతో అయితే ఆడుకుంటూ హ్యాండ్ వేర్ చేయడము, జుట్టు పీకడము, జుట్టు వేయడము అలాంటివి చేస్తూ ఉంటారు. ఇదైతే చాలా మెత్తగా ఉన్నాయండి ఈ బొమ్మలు. సిక్స్ మంత్స్ నుంచి one year, two one and half year పిల్లల వరకు ఇలాంటి బొమ్మలు గిఫ్ట్ చేస్తే బాగుంటాయి. మెత్తగా స్మూత్గా క్లాత్తో చేసినవి. అలాగే ఇక్కడైతే ఒక పౌచ్ తీసుకున్నాను. ఆ పర్స్ చాలా బాగా నచ్చింది, పిల్లలకి బాగుంటుంది అన్నట్టుగా చాలా బాగుంది, స్మూత్గా ఉంది. అలాగే బొమ్మలు వచ్చే హ్యాండ్ చేయడానికి, హ్యాండ్స్ పట్టుకోవడానికి ఉంది. అలాగే వేసుకోవడానికి హ్యాంగింగ్ కూడా ఇచ్చారు భుజానికి వేసుకోవడానికి. పిల్లలకైతే చాలా బాగుంటుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు పౌచ్ బాగుంది, పౌచ్ లాగా యూజ్ యూజ్ చేయొచ్చు. అలాగే సెల్ ఫోన్ కూడా పెట్టుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. కలర్ అయితే వేరే లేవు, ఇదే ఉందన్నారు, అందుకే తీసుకున్నాను. చాలా స్మూత్ కూడా ఉంది. పిల్లలు పట్టుకున్న ఆడుకున్న వాళ్ళకేం కుచ్చదు. ఇది బాగా నచ్చిందండి. కలర్స్ అంటూ ఒక లైట్ పింక్ కలర్ ఉంది అంతేనండి. తర్వాత రెండు గిఫ్ట్స్ అయితే తీసుకున్నాను. ఇలా ప్యాకింగ్ అయితే చేయించుకున్నాను. ఎక్కడ గిఫ్ట్ తీసుకుంటామో ఆ గిఫ్ట్ షాప్లో ప్యాకింగ్ చేస్తే వాళ్ళు చాలా నీట్గా చేస్తారు, చాలా బాగా చేస్తారు. ఎంత పెద్ద ఐటెం తీసుకున్నా ఎంత చిన్న ఐటెం తీసుకున్నా చాలా చక్కగా గిఫ్ట్ అయితే చేసిస్తారండి, ప్యాకింగ్ చేసిస్తారు. అలాగే మీలో ఎంతమందికి మీరే తీసుకొని గిఫ్ట్ ప్యాక్ చేస్తారో కమెంట్ చేయండి, లేదా షాప్లో తీసుకుంటా తీసుకొని కమెంట్ చేస్తారో కమెంట్ చేయండి. షాప్లో చేసిన గిఫ్ట్ ప్యాకింగ్ ఐటెం చాలా బాగుంటుంది. అలాగే మనం తీసుకొని ప్యాక్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అలాగే కొన్ని ప్లేస్లలో వాళ్ళే ఎక్కువ అమౌంట్ ఛార్జ్ చేస్తారు. కొన్ని ప్లేస్లలో వాళ్ళ షాప్లోనే తీసుకున్నాం కాబట్టి గిఫ్ట్ ప్యాకింగ్ చేయడం అమౌంట్ ఏం తీసుకోరు, ఫ్రీగానే చేస్తారు. ఎక్కడెక్కడ ఎలా చేస్తారో నాకైతే తెలియదండి. కొన్ని ప్లేస్లో అమౌంట్ తీసుకుంటారు, కొన్ని ప్లేస్లో అయితే ఫ్రీగానే ప్యాకింగ్ అనేది చేసిస్తారు. ఫ్రీగా అంటే ఏం లేదండి, మనకు ముందుగానే ఒక ట్వంటీ రూపీస్ అలా ఎక్స్ట్రా తీసుకొని చేస్తారు, తెలియదు. లేదంటే కొంతమంది ప్యాకింగ్కి మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ అయితే అడుగుతారు. ఒక స్టిక్కర్ కూడా వాళ్ళే వేసిస్తారండి. మీ ప్లేస్లలో ఎలా జరుగుతాయో ఎలా ఉంటుందో కమెంట్ చేయండి. ఇది సింపుల్గా పిల్లలకి చిల్డ్రన్స్ డే కోసం నేను తీసుకున్న గిఫ్ట్ ఐటమ్ అండి. అందులో ఏం గిఫ్ట్ ఉంటుందో ఒకసారి గెస్ చేయండి. ఇన్ని రకాల ఐటమ్స్ చూసాం కదండి, నేనైతే ఏ ఐటెం తీసుకున్నానో కూడా కమెంట్ చేయండి. పిల్లలకి మనకు స్తోమతకు తగ్గట్టు సింపుల్గా ఇలాంటి సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇస్తూనే చా గిఫ్ట్ ఇస్తే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు, ఎంజాయ్ చేయగలుగుతారండి. ఇవి మనం వేలు ఖర్చు పెట్టి స్తోమత మాకు కూడా లేదండి. సింపుల్గా పిల్లలకి తగ్గట్టుగా వందల్లోనే అయ్యేటట్టుగా ఇద్దరికైతే చెరొక గిఫ్ట్ అయితే తీసుకున్నాను. అందరికీ మరొకసారి హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. నేహ చాచా నెహ్రూ పుట్టినరోజుని సెల సెలబ్రేషన్ చేసుకుంటాము చిల్డ్రన్స్ డేగా. అన్ని స్కూళ్ళలో పిల్లలు సెలబ్రేషన్ చేసుకుంటారు. ఆ ఒక్కరోజు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, ఆడుకుంటూ ఉంటారు. ఇలా సింపుల్గా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. మా పిల్లలకి కూడా కొత్త డ్రెస్సెస్ వేసి పంపాము. మరొకసారి అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel. ఇద్దరికైతే గిఫ్ట్స్ ఇచ్చేసాము కదండి. వాళ్ళైతే ఓపెన్ చేసుకున్నారు, తర్వాత చూసుకున్నారు. కాకపోతే ఇద్దరికి కూడా సేమ్ గిఫ్ట్స్ ఇచ్చామండి. ఎందుకంటే ఒకరికి గిఫ్ట్ ఎక్కువ తక్కువ అయినా కొంచెం చేంజెస్ ఉన్నా మళ్ళీ కొట్టుకోవడం స్టార్ట్ అయిపోతుంది, ఏడవడం స్టార్ట్ అయిపోతుంది. అందుకనే ఇలా సింపుల్గా ఇద్దరికి కూడా సేమ్ ఉండేటట్టుగానే ఐటమ్ అయితే తీసుకున్నాను. నేను ఇచ్చిన గిఫ్ట్ ఐటమ్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి.
ఇద్దరు కూడా ఏమి ఇచ్చారు ఏమి ఇచ్చారు అని ఎక్సైట్మెంట్తో ఓపెన్ అయితే చేస్తున్నారు. తనుశ్రీకి గిఫ్ట్ ఓపెన్ చేయడం కవర్ కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మా వాడైతే ఫాస్ట్ అన్నిట్లలో ఓపెన్ చేసి ముందే చూసుకున్నాడు. తనకి తీయస్తలేదని మమ్మల్ని పిలుస్తుంది ఇలా తీయమనేసి. కాకపోతే ఇద్దరికి కూడా సేమ్ తీసుకున్నానండి. కిట్టి బ్యాంక్ లాగా, అంటే పిల్లలకి అమౌంట్ వేయడానికి ఈజీగా ఉంటుంది, కాయిన్స్తో ఆడుకున్నట్టుగా ఉంటుంది, అలాగే కూడబెట్టినట్టుగా ఉంటుంది అన్నట్టుగా ఇలాంటి రెండు తీసుకున్నానండి. బాగున్నాయా మా గిఫ్ట్స్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. మీరు మీ పిల్లలకి ఏమి ఇచ్చారో కూడా కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, subscribe to our channel. Okay అండి, మా వీడియోస్.